రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.
After this six-day workshop, we came on the conclusion that soil is totally saturated by all nutrients. Soil is the ocean of the nutrient, soil is Annapurna. But what are the nutrients are existed in the soil, they are not in available form. The roots cannot take straight from the soil, as like the raw grain. The roots want the cooked food, that means in early stage, and this is done by variable species of the beneficial effective microorganisms. And we have seen the best culture of the microorganism, that is local cow dung, and we have seen the Jeevamrutam, Ghana Jeevamrutam. When you give Jeevamrutam, Ghana Jeevamrutam, automatically all these microorganisms are going in the soil. They convert non-available into available form all the nutrients. That means raw rice into idli and giving available to the roots, and no manure, no fertilizer to be utilized externally. That was the topic of first two days.
మనం ఇప్పటిదాకా గమనించాం, ఈ నేల అనేటువంటిది పోషకాలు అపారంగా ఉన్నటువంటి ఒక మహాసముద్రం వంటిది. కాబట్టి మొక్కలకు కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా ఇందులో ఉన్నప్పటికీ మొక్కలు స్వీకరించగలిగే, మొక్కలు ఏ రూపంలో అయితే వాటిని గ్రహించగలవో ఆ రూపంలో మాత్రం లేవు. అయితే నేలలోనే అపారంగా ఉన్నటువంటి ఈ పోషకాలను మొక్కలు స్వీకరించగలిగే రీతిలోకి మార్చి అందించే బాధ్యతను ప్రత్యేకమైనటువంటి సూక్ష్మజీవులు చేస్తాయి. ఈ సూక్ష్మజీవులు చాలా ఎక్కువ సంఖ్యలో మనకి దేశీ ఆవు పేడలో కనిపిస్తాయి. అయితే ఈ దేశీ ఆవు పేడ ద్వారా మనము ఈ జీవామృతం, ఘనజీవామృతములను తయారు చేస్తే అవి ఈ మొక్కలకు అందనటువంటి పోషకాలను అందుబాటులోకి తెచ్చే ఈ సూక్ష్మజీవుల ముఖ్య సంవర్ధకంగా అది పనిచేసి ఆ సూక్ష్మజీవుల సంఖ్యను గణనీయంగా బాగా ఎక్కువ సంఖ్యలో అది పెంచి ఈ నేలలోకి మనము ఈ జీవామృతాన్ని, ఘనజీవామృతాన్ని ఉపయోగించినప్పుడు ఆ నేలలోనే ఉన్నటువంటి సూక్ష్మజీవులు, ఆ విధంగా నేలలోకి ప్రవేశించినటువంటి సూక్ష్మజీవులు నేలలోనే ఉన్నటువంటి ఈ పోషకాలను మొక్కలకు అందుబాటులో తీసుకోగలిగే రూపంలోకి తీసుకువస్తాయి. అంటే మొక్కలలో ముడి బియ్యం రూపంలో ఉన్నటువంటి పోషకాలను ఇడ్లీలుగా తయారు చేసి మొక్కల వేర్లకు అందిస్తాయి. కాబట్టి ఇందుకోసం మనము ఏ విధమైనటువంటి పేడ ఎరువులు కానీ మరే విధమైనటువంటి ఎరువులను కానీ మొక్కలకు అందించవలసిన అవసరం లేదు అని మనం గుర్తించాం.
Again, we have seen in detail, the God has given the contract to the local earthworms to prepare the soil more fertile and productive. Also, the soil becomes so porous that maybe eighteen inch rainfall in one day, no single drop will start to flow upon the soil. Entire rainwater will be deposited and percolated in the soil, and that is done by the local earthworms. And you see, you have seen that the local cow dung is the best attraction for the local earthworm. And when you give Jivamrutam, Ghanajivamrutam, automatically the local earthworms break their samadhi, break their dormancy, come out and start their activities.
అలాగే మనం గమనించాం, ఈ నేలను ఎంతో సారవంతమైనదిగా, ఎంతో దిగుబడి శక్తి గలదిగా చేయడంలో మన దేశీ వానపాము పాత్ర చాలా ఎక్కువ. ఎందుకంటే ఈ వానపాము ఈ నేలనంతటినీ కూడా చిల్లులు చిల్లులుగా చేసి ఒకే రోజు పద్దెనిమిది అంగుళాల మోతాదులో భారీ వర్షం పడినా కూడా భూమి ఉపరితలం మీద నుంచి ఆ నీరు కొట్టుకుపోకుండా కేవలం ప్రతి చుక్క కూడా ఆ చుక్కల ఆ రంధ్రాల ద్వారా, ఆ చిల్లుల ద్వారా భూమి లోపలికి ఇంకి పూర్తిగా భూగర్భ అంతర్గత జలాశయంలోకి చేరుతుంది. కాబట్టి మనం గ్రహించినది ఏమిటంటే ఈ వానపాము ద్వారా ఈ వానపాముని ఆకర్షించడంలో ఈ దేశీ ఆవు పేడ ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఈ మనం దేశీ ఆవు పేడతో ఈ జీవామృతాన్ని, ఘనజీవామృతాన్ని తయారు చేసి మనం మన పొలంలో ఉపయోగించినప్పుడు ఆ వానపాములు తమ సుప్తావస్థను ఛేదించుకొని ఆ నిద్రాణ స్థితి నుంచి బయటికి వచ్చి మన పొలంలోకి వచ్చి చురుకుగా పనిచేసి మన నేలను ఎంతో సారవంతంగా ఆ దిగుబడి శక్తి కలిగినదిగా తయారు చేస్తాయి.
That means there is a great role the God has given to two animals, variable species of the microorganisms and the local earthworms. And we have seen the best culture, that is local cow dung, and there is a huge importance of the local cow in zero budget natural farming.
కాబట్టి మన వ్యవసాయానికి అత్యంత ముఖ్యమైన, అత్యంత ప్రధానమైనటువంటివి ఈ దేశీ వానపాము మరియు ఈ సూక్ష్మజీవులు. ఈ సూక్ష్మజీవులకు అత్యుత్తమమైనటువంటి సంవర్ధకంగా వానపాములను ఆకర్షించేదిగా ఈ ఆవు పేడ, మన దేశీ ఆవు పేడ ఎంతో బాగా ఉప ఉపయోగపడుతుంది. కాబట్టి మన వ్యవసాయంలో ఈ భారతీయ దేశవాళీ ఆవుకు అత్యంత ప్రముఖమైనటువంటి స్థానం ఉంది.
This model, this model is a five-layer, multi-layer, zero budget natural farming best orchard model by which you will get minimum six lakh rupees per acre to twelve lakh rupees per acre annual income, and that is that model.
ఇది ఒక అద్భుతమైనటువంటి ఐదు అంచెల పెట్టుబడి లేని లేదు బహుళ స్థాయిలలోని పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన నమూనా. ఈ నమూనా ద్వారా మనం సంవత్సరానికి ఆరు నుంచి పన్నెండు లక్షల వరకు ఆదాయాన్ని పొందవచ్చు.
Because youth are migrating from the rural area to urban area very vigorously. Nobody is willing to stay in the villages and to start the farming, and the villages are becoming vacant. Who will do the farming? And those youth are going to the cities, they are working eighteen hours a day, eighteen hours, and only getting five thousand, seven thousand, nine thousand. They are living in the, uh, those, uh, jhopris, that means, uh, colonies where anybody cannot stay there. Narakpuri, Sakshat Narakpuri. Not necessary at all. They have to come back to the villages, and when we'll see that one acre land will give the six lakh, lakh rupees minimum income, nobody will go to the cities, everybody will back to the villages.
ఈరోజు గ్రామీణ యువత నగరాలకు వలస వెళ్ళిపోవడం అనేటువంటిది పెద్ద సమస్య. వారు నగరాలకు వెళ్ళి కేవలం ఐదు వేలు, ఏడు వేలు, తొమ్మిది వేల కోసం రోజుకు పద్దెనిమిది గంటల వరకు కూడా కష్టపడుతున్నారు. ఇక నగరాల్లో వారి జీవన విధానాన్ని చూస్తే ఎంతో దారుణమైనటువంటి దీన స్థితిలో వారు ఉండేటువంటి ఆ పూరి గుడిసెలు, ఆ ప్రాంతము అంతా కూడా ఏమాత్రం నివాసయోగ్యంగా, ఏమాత్రం అనుకూలంగా లేనటువంటి నగరాల్లోని ప్రాంతాల్లో వారు ఈ చక్కటి గ్రామాల్ని వదిలిపెట్టి కష్టపడుతూ ఉన్నారు. ఇటువంటి నమూనాలను మనము గ్రామాల్లో వారికి కల్పించినట్లయితే వారు ఖచ్చితంగా తిరిగి మన గ్రామాలకి వచ్చి ఎంతో ఆదాయాన్ని సంపాదించగలుగుతారు.
In this model, I have selected those intercrops. In this model, I have selected those intercrops which are symbiotic to each other, no doubt, but they are symbiotic to main crop also. And that is the main reason, because if we will not select the symbiotic crop, they will compete to each other. We have to avoid the competition, and that's why I have selected variable intercrops having the variable span of, span of the life.
మిత్రులారా, ఇందులో తీసుకున్నటువంటి అనేక రకాలైనటువంటి అంతర పంటలన్నీ కూడా ఒకదానికొకటి సహజీవకములైనటువంటివి. అంతేకాకుండా ఈ అంతర పంటలన్నీ కూడా ముఖ్య పంటకు కూడా సహజీవకములైనటువంటివి. అలా కాకపోతే వాటి మధ్య ఘర్షణ ఉండే అవకాశం ఉంటుంది. దానికి అవకాశం లేకుండా పరస్పరం సహజీవకం సహజీవకములైనటువంటి వేరువేరు ఆయుష్షు కలిగినటువంటి పంటలను ఇందులో తీసుకోవడం జరిగింది.
What the sunlight is coming from the sun. Thus, in the sunlight, we are getting the solar energy in the form of the photon particle, but also there are some radiations as like ultraviolet rays are coming, and these are the very hazardous ultraviolet rays which create the global warming, climate change. So for avoidance, avoidance of the ultraviolet rays, we are utilizing a five-layer system so that intensity of the solar light can be utilized on various levels.
మనకి అందేటువంటి ఈ సూర్యరశ్మిలో మనకి తగులుతున్నటువంటి ఎండలో సౌరశక్తి ఫోటాన్ల రూపంలో మనకు చేరుతూ ఉంటుంది. అయితే ఈ ఫోటాన్లతో పాటు ప్రమాదకరమైనటువంటి కొన్ని ఉద్గారాలు, అలాగే అతినీలలోహిత కిరణాలు ఇవి కూడా భూమిని చేరుతూ ఉంటాయి. అయితే మనము ఈ సౌరశక్తిని అంతటినీ పూర్తిగా సద్వినియోగం చేసే విధంగా ఈ ఐదు అంచెల విధమైనటువంటి ఈ పంట వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం వల్ల మనకు అందినటువంటి సౌరశక్తిని అన్ని అంతటినీ వేరు వేరు స్థాయిల్లో మనము సద్వినియోగం చేసుకోగలుగుతాం.
We, suppose you are walking in the full sunlight in May. Somebody are very happy because the intensity of the sunlight, they can walk very well. They do not have any problem. But somebody is having problem. To save the, uh, your face from the high intensity, you are keeping the handkerchief or hat on the head, because you do not survive in the full sunlight, you want somewhat less intensity of the solar light. Somebody also who has not gone in the uh, solar light or full sun, they will stay inside the A C because they do not survive in high intensity of the solar light. So in the human being, nobody is able to receive same intensity of the solar light. Every human is one wanting or having variable intensity of the solar light. That's why every plant is not receiving same similar intensity of the solar light. All the plants want variable intensity of the solar light.
మనం మే నెలలో మిట్ట మధ్యాహ్నం రహదారిపై చూస్తే కొంతమంది ఏ ఇబ్బంది లేకుండా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. మరికొందరు ఆ ఎండను తట్టుకోలేక ఒక రుమాలునో లేకపోతే మరొక టోపీనో నెత్తి మీద పెట్టుకుని వెళుతూ ఉంటారు. ఇంకొందరైతే ఈ ఎండలో అసలు బయటికి వెళ్ళలేమని వారు ఇంట్లోనే ఉంటారు. ఇంట్లో కూడా ఏసీ పెట్టుకుని మాత్రమే ఉంటారు మరికొందరు. కాబట్టి ఏ విధంగా అయితే మనుషుల్లో అందరిలో కూడా ఒకే విధమైనటువంటి ఎండ తీవ్రతను తట్టుకునేటువంటి శక్తి లేదో, ఏ విధంగా అయితే ఎండ తీవ్రతను తట్టుకోవడంలో వేరువేరు వ్యక్తులు వేరువేరు సామర్థ్యాన్ని కలిగి ఉంటారో, అదేవిధంగా మొక్కల్లో కూడా అన్నింటికీ ఒకే స్థాయిలో ఎండ తట్టుకునే సామర్థ్యం ఉండదు. వేరువేరు మొక్కలు వేరువేరు స్థాయిలలో ఎండను తట్టుకోగలుగుతాయి. వాటికి కావలసిన ఎండ తీవ్రత వేరువేరు మొక్కలకు వేరువేరుగా ఉంటుంది.
When we grow the crop or plantation, we are going to harvest the solar energy continuously.
మనం మొక్కలను లేదా పంటలను పండిస్తున్నప్పుడు నిరంతరం సౌరశక్తిని పొందుతాం.
One square feet green leaf surface area actually is receiving twelve hundred fifty kilocalorie energy per day.
ఒక చదరపు అడుగు వైశాల్యం కల ఆకుపచ్చని ఆకులు ఆకులకు ఒక రోజులో పన్నెండు వందల యాభై కిలో క్యాలరీల సౌరశక్తి అందుతుంది లేదా ఆకులపై పడుతుంది.
But the green leaves conserve only twelve point five kilocalorie solar energy on the per square feet leaf area in one day, twelve point five kilocalorie. But the leaves conserve twelve point five kilocalories energy in one day on per square, square, square feet leaf surface area, one square feet leaf surface area.
ఒక చదరపు అడుగు వైశాల్యం కల ఆకుపచ్చని ఆకులు ఒక రోజులో ఆకులకు ఒక రోజులో పన్నెండు వందల యాభై కిలో క్యాలరీల సౌరశక్తి అందుతుంది. అయితే ఆ చదరపు అడుగు వైశాల్యం కల ఆకులు కేవలం పన్నెండు పాయింట్ ఐదు కిలో క్యాలరీల సౌరశక్తిని మాత్రమే తీసుకోగలుగుతాయి.
This solar energy is coming through the sunlight, and that sunlight is having variable intensity of the solar light.
ఈ సౌరశక్తిని ఇస్తున్న సూర్యరశ్మి అంటే సూర్యకాంతి వేరు వేరు తీవ్రతలు కలిగి ఉంటుంది.
This intensity of the solar light is measured in the measurement foot candle, foot candle.
ఈ తీవ్రతను ఫుట్ క్యాండిల్స్లో కొలుస్తారు.
When the Uttarayana path is started from Makar Sankranti, when the Uttarayan path journey of the sun is started for Makar Sankranti, that means fourteenth of the January, the intensity of the solar light is start to increase continuously, day by day.
Makar Sankranti తరువాత ఉత్తరాయణం మొదలైన నాటి నుండి, అంటే మకర సంక్రాంతి తర్వాతే ఉత్తరాయణం మొదలవుతుంది. మకర సంక్రాంతి తరువాత ఉత్తరాయణం మొదలైన నాటి నుండి ఈ తీవ్రత క్రమంగా పెరుగుతూ ఉంటుంది.
In January, February, the intensity is eight thousand foot candle.
జనవరి ఫిబ్రవరి మాసాలలో ఈ తీవ్రత ఎనిమిది వేల ఫుట్ క్యాండిల్స్ ఉంటుంది.
In March, intensity is intensified up to nine thousand to ten thousand foot candle.
March మాసంలో తొమ్మిది వేల నుండి పదివేల వరకు పెరుగుతుంది.
In April, again intensity is increased up to ten thousand to eleven thousand foot candle.
ఏప్రిల్లో పదివేల నుండి పదకొండు వేల వరకు పెరుగుతుంది.
In May, there is highest intensity of the solar light, that means twelve thousand foot candle.
మే నెలలో అత్యధికంగా పన్నెండు వేల వరకు చేరుతుంది.
But when monsoon starts, there is a cloudy cover in the sky. Intensity is fallen vigorously up to five thousand to seven thousand foot candle.
అయితే ఋతుపవనాలు మొదలు కావడంతో ఆకాశం మబ్బులతో నిండి లేదా మేఘావృతమై తీవ్రత రాను రాను తగ్గుతూ ఉంటుంది.
But in October, November, but in October, November, intensity, intensity is again going to high up to eight thousand to nine thousand also.
October నవంబర్లలో తిరిగి ఆ తీవ్రత ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల వరకు చేరుతుంది.
Variable plants or trees do not want similar intensity of the solar light. They want variable intensity of the solar light according to the layer, according to the layer of the plantation.
వేరువేరు మొక్కలు ప్రకృతిలోని వేరువేరు పొరలను అనుసరించి వేరువేరు స్థాయిలలో సూర్యరశ్మి తీవ్రతను తీసుకోగలుగుతాయి.
రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.